ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. నేటి దినాల్లో జరిగేటువంటి సమస్యలకు దేవుడు మనకు కృపణిస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో అనేక సమస్యలుంటాయి. తద్వారా మనకు నేర్పడానికి మరియు పరీక్షించడానికి దేవుడు సమస్యలను ఉపయోగించుకుంటాడు. ఇది చాలా ఆసక్తికరమైన బైబిల్ గ్రంథంలో ఉన్న సహజమైన అంశం. అదేదనగా అనేకమైనటువంటి చింతలు ప్రజలకు ఉంటున్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో మనకిలా తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ముప్పై నాలుగవ వచనం, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. చింతింపకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎక్కడ చింతనదో దానివైపే మనస్సు నుంచుతాం. విచారములు మన సంతోషాన్ని దొంగిలిస్తాయి. రేపు రాబోయే చింతలు నేటి దినాన్ని విచారాన్ని కలుగుజేస్తున్నాయి. రేపటి చింతల గురించి కృపణించడం కాదు, కానీ ఈరోజు కృపను అనుగ్రహిస్తున్నాడు. మనలో ఉన్నటువంటి విచారములు రేపటి చింతలను తీసివేయడం కాదు, కానీ రేపటి దినాలు చింతలు నేడు మనకు దిగులు కలుగు చేస్తున్నాయి. రేపటి రాబోయే చింతలకు చింతించలేము. ఇవి మనలను బలహీనపరుస్తాయి. ఒకసారి నేను చదువుతున్నప్పుడు చాలా రోజుల క్రితం ఒక వర్తమానం చదివాను. మీలో చాలా మందికి తెలుసు, కాలిఫోర్నియాలో భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదం ఏర్పడింది. ఇందులో ఏమైందో తెలుసా? ముప్పై ఆరు మంది మరణించారు. ఓక్లాండ్లో ఈ యొక్క అగ్ని ప్రమాదం జరిగింది. ఆ తరువాత అధికారులు నిర్ణయం తీసుకున్నారు. వారు ఏం చేయాలనుకున్నారంటే అందులో ఓవర్లోడెడ్ సాకెట్ ద్వారా జరిగిందనుకున్నారు. అనేకమైనటువంటి ప్లగ్గులు ఒకేసారి డిజైన్ చేయడం ద్వారా ఇలా జరిగింది. ఎన్నో యాంప్స్ను ఉపయోగించారు. ఇలా జరగడం ద్వారా షార్ట్ సర్క్యూట్ అయి అనేకమైన వైర్లు కాలిపోయి అగ్ని ప్రమాదం ఏర్పడింది. అగ్ని అలా వ్యాపించింది. మేడగదిలో ఉన్నటువంటి వారు ఈ అగ్ని ప్రమాదానికి ఇరుక్కుని చాలామంది అందులోనే చనిపోయారు. అనేకమైనటువంటి మరణాలు, నష్టాలు వాటిల్లింది ఓవర్లోడెడ్ సర్క్యూట్ ద్వారా. లాగనే మీరు కూడా రాబోయేటువంటి దినాల గురించి చింతిస్తూ ఉన్నటువంటి సమయంలో ప్రతి నెల తర్వాత, వారం తర్వాత ఏదో ఒక విషయంలో సంభాషిస్తూ ఇలా ఆలోచించడం ద్వారా భారం ఎక్కువ అవుతుంది. ఇవన్నీ ఎక్కువ అవడం ద్వారా ఇవన్నీ కూడా కాలిపడే ప్రమాదం ఉంది. అయితే దేవుడు ఆ విధంగా కాకూడదు అనుకుంటున్నాడు. కనుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు విచారణ గురించి తెలియజేస్తున్నారు. ఆయన అన్నారు, ఏ నాటి కీడు ఆనాటికి చాలని ప్రభు సెలవిస్తున్నాడు. మరో ఇంగ్లీష్ భాషలో మనము చూద్దాం. దేవుడు నేటి దినము సమస్యలను ఎదుర్కోవడం కోసమై కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. జీవితంలో అనేక సమస్యలున్నాయి. బైబిల్ స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది, దేవుడు సమస్యలను కలుగు చేయడం ద్వారా మనల్ని పరీక్షించి బోధిస్తున్నాడు. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం ఏడవ వచనం చదువుదాం. నిప్పురవ్వలు పైకి ఎగురినట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. <laughs> చూడండి సమస్యలు ఎలా ఉన్నాయో. అలాగే అపొస్తలుల కార్యం పద్నాలుగు ఇరవై రెండులో చూద్దాం. పౌలు రాస్తున్నారు, శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపాలననియు వారిని హెచ్చరించిరి. శ్రమలు అనగా ఈ లోక సంబంధమైన సమస్యలు. ఈ శ్రమ అనుభవం చేత మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. సమస్యలు వస్తాయి, శ్రమలు వస్తాయి. దేవుడు వీటిని గురించి చింతించవద్దు అంటున్నాడు. ఈ సమస్యల గురించి దేవుని యందు నమ్మిక ఉంచాలని నేర్పిస్తున్నాడు ఈ సమస్యల ద్వారా. కొన్నిసార్లు బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీయులు నిరీక్షణ సమయంలో ఏం చేశారో చూస్తే, ఎర్ర సముద్రమునకు దగ్గరగా వచ్చి రెండు వైపులా పెద్ద పర్వతాలు, మధ్యలో సముద్రపు నీళ్లు, వెనుక ఐగుప్తు సైన్యం వారిని వెంబడిస్తూ ఉన్నది. వారు భయపెడుతూ ఉన్నారు. వారు విచారించి దేవునికి మొర్రపెడుతున్నారు, మేమేం చేయాలి? దేవుడు ఏం చెప్పాడు చూడండి, మీరు ఊరక ఉండుడి, యెహోవా రక్షణను మీరు చూడుడి. దేవుడు సమస్యలు అనుమతించినప్పుడు ఆయన యందు మనము నమ్మిక ఉంచాలి. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై ఐదు, నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివినై ఇండును, నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. దీని అర్థం ఇవన్నీ మనలను ఏమీ చేయవు. నలభై సంవత్సరాల వారు ఎడారిలో ఉన్నప్పుడు చెప్పులు అరిగిపోలేదు, బట్టలు కూడా మాయలేదు. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. దేవుడు ఈరోజు బ్రతకడానికి ఒక బలం ఇవ్వడం లేదు, కానీ ఆయన ఇచ్చే బలము రేపు కూడా అవసరం లేదు. సవాళ్ళు వచ్చినప్పుడు ఆయన మనకు బలమునిస్తున్నాడు. ప్రజలు అడుగుతారు, పాస్టర్ డగ్ గారు, మాకు అలాంటి విశ్వాసం కలదా? ఎలాంటి విశ్వాసం మీకు కావాలి? ఒకవేళ కొన్నిసార్లు మనం విశ్వాసం లేకుండా జీవించినప్పుడు యేసును తిరస్కరించకూడదు. ఇలాంటి శ్రమలలో కూడా నా సమాధానం నేడు వచ్చే శ్రమలు కాదు, కానీ ఒకరోజు రానే వస్తూ ఉన్నది, నేను అలాగే ఉండాలి. <laughs> నేను దాని గురించి ఇప్పుడెందుకు చింతించాలి? ఎందుకంటే నీవు బ్రతుకు దినములన్నీ నీకు బలము కలుగును. దేవా, ఈ నెలకు సరిపడేటువంటి ఆహారాన్ని ఇవ్వండి అని అనకండి. అనుదిన ఆహారము నాకు దయచేయండి అని చెప్పండి. ఇప్పుడు దేవుడు ఎప్పుడైతే విచారించుకొని చెప్పినప్పుడు పథకం వేయకూడదని అర్థం కాదు. అయినా చాలాసార్లు చింతిస్తూ ఉంటాం. మనము వ్యవహరించాల్సిన అవసరం లేదు. కొంతమంది కొన్ని పరిశోధనలు జరిపారు. చాలామంది ప్రజలు నలభై శాతం జరగకూడని విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు, అవి జరగవు. ఒకానొక స్త్రీ ఉండేటువంటి వారు విచారణ గురించి నాకు చెప్పకండి, అవి ఎప్పుడు కూడా సంభవించనే సంభవించమంటుంది. ఆమె వాటిని గురించి ఆలోచిస్తుంది. నలభై శాతం మంది ప్రజలు జరగకూడని విషయాల గురించి చింతిస్తూ ఉంటున్నారు. ముప్పై శాతం మంది జరిగిన విషయాల గురించి చింతిస్తారు. తద్వారా ఏమీ చేయలేరు. జరిగిపోయిన విషయాల గురించి మీరు ఎప్పుడైనా చింతించారా?
భయంకరమైనటువంటి సంభాషణలు వచ్చినప్పుడు వాటి గురించి మీరు ఆలోచిస్తూ ఎప్పుడైనా ఉన్నారా? నేను అలా చేశాను. మీరు ఎప్పుడైనా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారా? అలా జరిగినప్పుడు వాటిని గురించి ఎల్లప్పుడూ విచారిస్తుంటారా? వాటిని మనము మార్చలేము, అవి గతించిపోయాయి. జరిగిపోయిన వాటి గురించి చాలా విచారిస్తాం, విచారిస్తూ సమయాన్ని కేటాయిస్తాం. పన్నెండు శాతం ప్రజలు ఇతరులు వారి గురించి ఏమనుకుంటారని విచారిస్తారు, అవి వారిని మార్చలేవు. పది శాతం విచారించేవారు ఆరోగ్యాన్ని గురించి యోచిస్తారు, వారు ఆరోగ్యంగా ఉన్న ఆరోగ్యం చెడిపోతుందని విచారిస్తుంటారు. ఎనిమిది శాతం మంది ప్రజలు పరిగణించదలసిన వాటిని గురించి ఆలోచిస్తుంటారు. వీటిని గురించి చింతిస్తూ మన యొక్క సమయాన్ని వృధా చేస్తూ ఉంటాం. అయితే బైబిల్ ఏం చెబుతుంది? మీ జీవితాన్ని గురించి చింతించవద్దు ప్రభువైన యేసు అంటున్నారు. అది దేవుడు అనుగ్రహించిన ఆజ్ఞ. మీరు విచారించకండి లేదా పథకాలు వేసుకోకండి. దేని గురించి పట్టించుకోకుండా బాధ్యత రహితంగా ఉండడము ద్వారా జీవితంలో మూర్ఖంగా దాటివేయాలని, ప్రపంచంలో దేనిని గురించి పట్టించుకోకుండా బాధ్యత లేకుండా ఉండేటువంటి వారు దేవుడు అలా ఆలోచించవద్దంటున్నాడు. అయితే బైబిల్ వాక్యం తెలియచేస్తుంది, ప్రణాళికలు వేసుకోవాలి. సామెతలు ఇరవై ఒకటి ఐదు, శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు, తాలిమి లేక పనిచేయువానికి నష్టమే ప్రాప్తించును. దరిద్రత వస్తుంది, ప్రణాళిక వేసుకోవాలి. సామెతలు పదకొండు పద్నాలుగు, నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు, ఎవరైనా ఒక నిర్మాణం చేయాలంటే అతని దగ్గర ఎంత ఉందో కూర్చుని ఆలోచించాలన్నారు. మన జీవితంలో ప్రణాళిక వేసుకోవాలి. దేవుడు ఈ విధంగా తర్బీదునిస్తున్నాడు. సమస్యల గురించి ఆలోచించడము, వాటి గురించి విచారించడం వ్యత్యాసం ఉంది. చింతనల గురించి విచారించడమే ఒక సమస్య. ఒత్తిడి మరియు ఆతృత, మీ చేతులను ముడుచుకోవడం, నిద్రను కోల్పోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా మనము దేవుని ఎదుగు తీసుకుని వెళ్ళాలి. ఒక వ్యక్తిని గురించి విన్నాను. చికాగోలో ఉన్న తన ఆఫీస్ బిల్డింగ్ నుండి బయటకు వస్తున్నాడు. డబుల్ పార్కింగ్ చేసినందుకు పోలీసు టికెట్ రాస్తున్నాడు. ఏ ప్రపంచం నేను ఇలా చేయమని అంటున్నాడు. ఆ వ్యక్తి అన్నాడు, నేను ఎప్పుడు వెళ్ళినా ఈ విధంగానే చేస్తాను, కాబట్టి ఇలా చేయడం ద్వారా నేను ఇలా ఆలోచిస్తున్నాను. నేను టికెట్ గురించి విచారించలేదు, కానీ నేను డ్రిల్ గురించి ఆలోచిస్తున్నాను. ఇదే మళ్లించడం అంటే. మరి మీరు ఆశ్చర్యపోతారు, పాస్టర్ డగ్ గారు చింతించడము పాపం అంటారా? చింతించడం పాపం కావచ్చు. మరి ప్రభువైన యేసు ఏం చెప్పారు? మీరు చింతింపకూడదు అన్నారు. మీరు చింతించడం కూడా ఒకలాంటి పాపమే. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు ఇరవై మూడు అంటుంది, విశ్వాసమూలము కానిది ఏదో అది పాపము. మీరు మీ విచారాల గురించి యోచిస్తూ ఉన్నారు. దీనికి అర్థమేమనగా మీకు సాయం చేసే దేవుని యందు మీరు నమ్మికించలేకపోతూ ఉన్నారు. హెబ్రీ పదకొండు ఆరు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా. మరో అర్థం చూద్దాం. మనము చింతించడం ద్వారా మనం కూడా దేవుళ్లాగా అవుతూ ఉన్నాం. అది కూడా విగ్రహారాధనే. మన పరిస్థితులను మనము మార్చగలము అని అనుకుంటాం. ఒక వ్యక్తి న్యూయార్క్ నగరంలో చేతులు తల మీదకి పెడుతూ చప్పట్లు కొడుతూ వెళుతున్నప్పుడు ప్రజలు చూసి, నువ్వు ఏం చేస్తూ ఉన్నారు? ఇలా చేయడం ద్వారా సింహాలు తరిమివేస్తూ ఉన్నాను అన్నాడు.
అదేంటి, సింహాలను నీవు తరిమివేస్తూ ఉన్నావా? ఈ న్యూయార్క్ పట్టణంలో నూట యాభై సంవత్సరాలుగా సింహాలు లేవు. ఇది బలీయంగా ఉంది కదా. <laughs> కొంతమంది ఇలా అన్నారు, దినమంతా పనిచేసి అలసిపోవడం కంటే చింత చాలా విచారం. లూకా సువార్త పన్నెండు ముప్పై తొమ్మిది. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి. ఈ లోకము జనులు వీటిని వెదుకుదురు. ఈ లోకములో ఉండేటువంటి జనులందరూ వీటిని గురించి వెదుకుదురు. ప్రభువైన యేసు అన్నారు, మీరు అవిశ్వాసులతో జోడు ఉండకూడని ప్రభు అయిన యేసు సెలవిస్తూ ఉన్నారు. దేవుడు మీ గురించి జాగ్రత్త వహిస్తాడు. ఇవి మీకు కావలసినవని మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. నేను ఒక ప్రాముఖ్యమైన స్నేహితుతో మాట్లాడుతున్నాను. ఆయన ఒక బిల్డర్. అలాస్కాలో నిర్మాణం చాలా బాగుందని అక్కడికి వెళ్ళాడు. అయితే ఆ రోజుల వ్యాపారం పడిపోయింది. ఇది చాలా కఠినమైపోయింది. ఒకే రోజు రాత్రి అతని దగ్గర ధనమే లేకుండా పోయింది. ఇంటికి కావలసిన రుణాలు ఎక్కువైపోయాయి. ఎటు వెళ్ళలేకపోయాడు. ఈ కుటుంబం అంతా కూడా నాశనం అయిపోయింది. వారు క్రైస్తవులు, వీరికి ముగ్గురు పిల్లలు. అయితే వారేమన్నారంటే, దేవునికి తెలుసును, మాకు ఆహారం దయచేస్తాడని వాగ్దానం చేశాడు. ఆయన వాక్యం మీద మేము నమ్మికించుచున్నాము. పరలోకమందున్న మీ తండ్రి తను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. మత్తయి సువార్త ఏడు పదకొండు. ఈ వాక్య ప్రకారం యేసయ్యను అడిగారు. ముగ్గురు బిడ్డలున్నారు, వీరికి ఆహారము పంచిపెట్టాలి. దేవుడు ఆహారం ఇస్తాడని చెప్పాడు కాబట్టి వారు ప్రార్థన చేశారు. వారలా మోకరించి ప్రార్థన చేస్తూ ఉండగా ఎవరో తలుపు తట్టారు. ప్రక్కింటి వారు. ఆమె ఎయిర్లైన్లో పనిచేసేవారు. ఆమె ఏమన్నారంటే, వాతావరణం సరిలేదు కాబట్టి ఫ్లైట్ క్యాన్సిల్ అయింది, కాబట్టి ఆహారం అంతా ఫ్లైట్కి వెళ్ళాల్సిన ఆహారం అయ్యొద్దన్నది మీరు తీసుకోండి, ముందుగా సిద్ధపరిచిన భోజనం ఇది, ఎయిర్లైన్ వారు భుజించే ఆహారం అన్నారు. ఇలా చాలా రోజులు జరిగింది. అతడు తన పిల్లలకు విశ్వాసాన్ని గురించి నేర్పించాలనుకున్నాడు. వారు తల్లిదండ్రులు చూసినప్పుడు ఆహారం కోసం ప్రార్థించారు, తలుపులు తట్టారు, ఆహారం వచ్చింది. ఇలా దేవుడు మనకు కూడా చేయడా? ఈ విధంగా అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుడు మన ప్రాథమిక అవసరాలు తీరుస్తున్నాడు. ఆయన అపోస్తులను పరిచర్యకు పంపించినప్పుడు వారితో, మీరు ఆహారం తీసుకుని వెళ్ళకండి, సంచులను జాలను తీసుకుని వెళ్ళకండి, మీ క్రెడిట్ కార్డు తీసుకుని వెళ్ళకండి అలా చెప్పలేదు. కానీ అదొక భావన. చేతిలో కర్రనైనా తీసుకుని వెళ్ళకుడి, నా యందు నమ్మికించి వెల్లుడి. మీరు ఏ గృహంలోనికి ప్రవేశించినా ఆ గృహాన్ని దీవించి ప్రార్థించండి, వారు మిమ్మల్ని గురించి జాగ్రత్త వహిస్తారు. చూసారా, ఇది ఇందులో ఒక భాగంగా ఉన్నది. వారు మనకు ఉపచారం చేస్తారు. చింత అనేది మీ సాక్ష్యానికి విరుద్ధంగా ఉంటుంది. ఆస్వాల్డ్ చేంబర్స్ ఇలా అన్నారు, చింత అనేది దేవుడు మనకు సహాయం చేయకపోవడం అని ఆలోచిస్తాం. చాలామంది ప్రజలు వారికి లేని దాని గురించి చింతిస్తుంటారు. అయితే చాలామంది వారికి కలిగి ఉన్న దాని గురించి విచారిస్తుంటారు. మనకు కొంతమంది తెలుసు, ఏమి లేకపోయినా కొంతమంది విచారిస్తూ ఉంటారు. అయితే చాలామంది ప్రజలు వారి యొద్ద ఎక్కువగా ఉన్నది దాని గురించి విచారిస్తూ ఉంటారు. నేను అనుకుంటాను బెన్ ఫ్రాంక్లిన్ గారు ఇలా రాశారు, సమృద్ధి చాలామందిని చంపేస్తూ ఉన్నది. కనుక మీరు ఈ రెండు విషయాల గురించి చింతించాలి.
స్నేహితులారా, ఎక్కడికి వెళ్ళకండి. ఇంకా ఒక్క క్షణంలో నేటి ప్రదర్శనలోనికి తిరిగి మనము కలుసుకోబోతూ ఉన్నాం. ఇది వాస్తవం. క్రైస్తవ జీవితము ఎప్పుడూ స్థిరంగా ఉండదు. కొన్నిసార్లు ముందుకు కొనసాగుతాం, లేదా కొన్నిసార్లు వెనక్కొచ్చేస్తాం. మీరు క్రైస్తవ విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారా? ఏ విధంగా దేవునికి చాలా దగ్గరగా ఉండాలని కోరుతున్నారు? ఒకవేళ మీరు చాలా సంవత్సరాలుగా విశ్వాసులుగా ఉండవచ్చును, ఆయనతో నడవడంలో మీరు చాలా వెనుకబడి ఉండవచ్చును. మీరు ఆశ్చర్యపడేటట్లుగా మీరింకా ముందుకు కొనసాగాలి అనుకున్నట్లయితే క్రైస్తవ మార్గంలో మీరు ముందుకు నడవాలి. అమేజింగ్ ఫ్యాక్ట్స్ అనేటువంటి సత్యాలను మీ చేతిలో ఉంచాలనుకుంటున్న వ్యత్యాసంగా మిమ్మల్ని మార్చడం కోసమై మీకు మంచి పుస్తకాన్ని పంపిస్తాము. దాని పేరేమనగా క్రీస్తు యొద్దకు మెట్లు. ఈ పదమూడు శక్తివంతమైన అధ్యాయములు మిమ్మను దేవుని యొద్దకు నడిపిస్తూ ఉన్నాయి. క్రైస్తవ జీవితంలో భయంకరంగా ఉన్న సమయంలో ప్రతిసారి ఈ యొక్క పుస్తకాన్ని నేను చదువుతున్నప్పుడు దేవుని యొద్దకు చక్కగా నడిపిస్తూ ఉన్నది. వెనకాడకండి. ఈ రోజే ఫోన్ చేసి మీ ఉచిత కాపీని పొందాలని కోరుతున్నాను. ఆ తర్వాత మాకు వందనాలు చెప్పండి. మీ ఉచిత కాపీ పొందడం కోసం ఈ తెరపై ఉన్నటువంటి నెంబర్ను సంప్రదించండి. ఆఫర్ నెంబర్ నాలుగు ఆరు తొమ్మిదిని సంప్రదించండి, లేదా వెబ్సైట్ సంప్రదించండి. ఈ నమ్మశక్యము కాని వనరులను మీ స్నేహితులకు కూడా పరిచయం చేయండి. ఆ తరువాత ఈ రోజు ప్రదర్శనకి వద్దాం. ఆశ్చర్యమైన సంగతులు మనం నేర్చుకుందాం దేవుని యొక్క వాక్యం ద్వారా. ఒక విషయం తెలియచేస్తాను. మనకి కలిగి ఉన్న దానిలో తిని ఉండడం, దీనినే చిన్న జీవనం అంటారు. మీరు ఎవరైనా దీన్ని చూసారా? మరి చూద్దాం, మీరు తెలుసుకోండి. కొంతమంది ప్రజలు అంటారు, పర్యావరణము కారణంగా మేము కార్బన్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తున్నాం, ఈ కార్బన్ పాదమును తగ్గించాలి, మేము ఇంకా చిన్న జీవం జీవించాలంటారు. దీనికి గల కారణం స్టాటిస్టిక్స్ లో మనం చూసినట్లయితే, అయితే గతంలో మనం చూస్తే నలభై ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరం మొదలుకొని అమెరికా దేశంలో నూతన గృహాలు వెయ్యి స్క్వేర్ మీటర్లకు వెళ్ళిపోయింది. అదే నలభై ఐదు సంవత్సరాల లోపు చాలా మంది ఇండ్లు లోనికి కూరుకుపోయాయి. అలాగే మూడు పాయింట్ ఒక శాతం ప్రజలు, అలాగే రెండు పాయింట్ ఐదు శాతం ప్రజలు వీరు ఉన్నతమైనటువంటి గృహాల్లో నివసిస్తూ ఉన్నారు. వీలాంటి వారి గృహంలో అనేకమైనటువంటి వస్తువులు చాలా ఉన్నాయి. నేను చెప్పేది సరేనా? మీలో ఎంతమందికి తెలుసండి మీ యొక్క స్నేహితుల యొద్ద రెండు కార్లు గ్యారేజ్, నాలుగు కార్లు నిలబడడానికి స్థలం ఉందని? ఇది నిజమే కదండి? <laughs> ఇవన్నీ మీరు చూశారు కదండి? ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. హాస్యంగా చూస్తే ఒకసారి గమనించండి, ఏ విధము చేతనైనా బొగ్గు పులుసు వాయును మేము తగ్గించాలని ఆలోచిస్తూ ఉంటారంటారు. కనుకనే ఒక చిన్న గృహాలకు వెళితే చాలంటారు. ఈ కార్యక్రమాన్ని అలాంటి వారికి చూపించండి, ఎలా చిన్న గృహాలు నిర్మించారో చూపించండి. ఆ చిన్న గృహంలోనే వారికి కావలసినటువంటి స్థలాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఇవన్నీ సృజనాత్మకంగా ఉంటున్నాయి. కొన్నిసార్లు నేను క్యారెన్తో కలిసి అంటాను, <laughs> మొదటిసారిగా వారు మనకు చూపించి ఓ చిన్న గృహానికి వెళ్ళాలని మనం అనుకున్నప్పుడు, అయ్యో ఇది నిజంగానే చిన్నదే, <laughs> అరే ఇది నీకు కావాలని అంటాను. <laughs> ఇది జీవిత సిద్ధాంతం. మీ దగ్గర ఎంత స్థలం ఉన్నా ఆ స్థలాన్ని అంతా కూడా నింపుతారు. ఒకవేళ పెద్ద గృహాలకు వెళితే అక్కడ ఏం జరుగుతుందో మనం చూద్దాం. స్థలము పెద్దదిగా ఉన్నప్పుడు దాన్ని కూడా మీరు నింపడానికి ప్రయత్నం చేస్తారు. అమెరికాలో మరి స్థలాన్ని అద్దెకు తీసుకుంటారు మీ వస్తువులను దాచించడానికి.
ఆ తర్వాత వీటిని గురించి మీరు చింతిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఏదైనా యాత్రకు వెళ్ళినప్పుడు మీ వస్తువుల గురించి ఎవరు చింతిస్తారు? నేను చెప్పేది సరేనా? మీకున్న ఆస్తిని బట్టి మీరు దానికి ఖైదీలైపోతారు. వారమంతంలో వచ్చినప్పుడు మీ యొక్క సమయాన్నంతా గడుపుతూ ఉండగా మీ యొక్క పొరుగు వారితో వారితో కూడా బైబిల్ స్టడీలు ఎలా చేస్తారు? మీకున్నదెంతో మీరు గ్రహిస్తారు. వెంటనే ఇది ఎలా సాధ్యమవుతుందో ఒకసారి చూద్దాం. <laughs> లూకా ఎనిమిది పద్నాలుగు ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు, కొన్ని విత్తనాలు ముండ్ల పొదల్లో పడినవి. ముండ్ల పొదలలో పడిన విత్తనములు పోలిన వారెవరనగా ధనభోగముల చేత అణచి వేయబడినటువంటి వారు. విచారము అనేటువంటి పదము ఎందులో నుండి వచ్చిందో తెలుసా మీకు? ఓర్గన్ అనే పదములో నుంచి వచ్చింది. ఇది ఉక్కిరి బిక్కిరి అయిపోవడం. అలాగే కొన్నిసార్లు సత్యం అనేది మన జీవితాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ప్రత్యేకంగా చింతనల గురించి చూస్తే మొదటి తిమోతి ఆరు ఆరు నుండి పది వరకు సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. అవి మనలను తృప్తిపరుస్తాయి. మనకు ఉన్నదానితోనే మనము తృప్తి చెంది ఉండడం. మనం ఈ లోకమునకు ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. ధనవంతులగుటకు అపేక్షించి వారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరమైన అనేక దురాశల్లోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. అనేకమైన విచారాలు ఎదుర్కొనుచు ఈ యొక్క సమృద్ధి చేత నష్టాన్ని ఎదుర్కొనుచున్నారు. విచారముల ద్వారా తమ్మును తామే పొడుచుకొని చనిపోతున్నారు. వీటి కారణము చింతలే. మీరు ఇలా గమనించండి, మీరు నన్ను క్షమించండి, లౌకిక పాట నుండి రికార్డ్ చేయబడింది. ఆ అదేంటో చూద్దాం. ఇది ఒక హిప్పీ పాట, క్రిస్ క్రిస్టోఫర్సన్ రాశాడు. దీని అర్థం మీ అండ్ బాబీ మిగి. ఒక మాట అందులో వ్రాయబడింది, స్వేచ్ఛ అనేది ఓడిపోవడానికి మరొక పదం. కొన్నిసార్లు ఇది సత్యమే. నాకు ఒక విషయం గుర్తొస్తుంది. నేను నా వీపును తగిలించుకున్న సామాను సంచిని నేను ఈరోజు ఏ రాష్ట్రానికి వెళ్తానని ఆశ్చర్యపోతుంటాను. కెరను నేను కలిసి మేము క్యూబాలో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని మేము కలుసుకున్నాము. అతడు ఇలా అన్నాడు, నేను ప్రయాణించేటప్పుడు ఏది కూడా నేను నా యొద్ద తీసుకుని వెళ్ళను, ఓ చిన్న సంచి మాత్రమే ఉన్నాడు. అతడు దేశ దేశాలు తిరుగుతూ ఉన్నాడు. నేను అనుకున్నాను అతని దగ్గర ఏదైనా పాస్ ఉందేమో, అతని యొద్ద ఎయిర్లైన్ పాస్ ఉందేమో నేను అనుకున్నాను. ఈ ఎయిర్లైన్ ఎక్కడికి వెళ్ళినా అతడు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. ప్రపంచ దేశాల్లో విమానం తిరిగే పాస్, అది సంవత్సరానికి ఒకసారి తీసుకోవచ్చు. అతడు ఒక దేశాన్ని నుండి మరో దేశానికి పయనిస్తూ ఉంటాడు. కొన్ని వస్తువులు మాత్రమే తీసుకుని వెళ్తాడు. ఇక్కడ కావాలంటే వెళ్తాడు, అక్కడ కావాలంటే వెళుతూ ఉంటాడు. నేను అతని వైపు చూసి నేను ఎంతగానో ఆశ్చర్యపోయాను. చూడండి, అతడు ప్రపంచ దేశాలంతా కూడా పయనం చేస్తూ ఉన్నాడని చూసి ఆశ్చర్యపోయాను. నాకంటే ఎక్కువగా అనేక స్థలాలు వెళ్ళాడు. నేను అతని ఆహారం గురించి ఏంటంటే, నేను అక్కడికి వెళ్తాను, ఆహారం కొనుక్కుంటే తినేస్తాను అన్నాడు. అక్కడే బట్టలు కొనుక్కుంటాను, కనుక నేను దేని గురించి విచారించిన అవసరం లేదన్నాడు. సరే, ఏది ఏమైనా నేను కూడా ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.
ప్రజలు అనుకుంటారు ఎక్కువగా ఉంటే సంతోషంగా ఉండవచ్చునని. ఇది నిజం కాదు. విలువైన వస్తువులు మన యొద్ద ఉంటే విలువనిస్తారనుకోండి, అది ఒక మాయే. మరో మాయేమనగా మనం ఎక్కువగా ప్రఖ్యాతిగాంచి అది కూడా మాయే. అలా ఉంటే ప్రజలు మీ మీద ఈర్ష్య చూపిస్తారు. ఎక్కువగా ఉంటే ఎక్కువ భద్రత వస్తుందా? ఎక్కువగా మన యొద్ద ఉంటే తృప్తి కలిగి ఉంటామా? మన యొద్ద ఉన్నదాంతోనే మనము తృప్తి చెంది ఉండడం మంచిది. కొన్నిసార్లు మన యొద్ద ఏమి లేనప్పుడు మనము తృప్తి లేక జీవిస్తూ ఉంటాము. ఒకవేళ నీ పొరుగువాని యొద్ద ఉన్నది నీ యొద్ద లేకపోతే, మొదటి తిమోతి ఆరు ఎనిమిది, కాగా అన్న వస్త్రములు గలవారమయ్యుండి వాటితో తృప్తి పొంది ఇందుము. రెండవ కొరింథీ తొమ్మిది ఎనిమిది, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. దేవుడు మనకు ఏం కావాలో అది అనుగ్రహించగలడు తన పని చేయడం కోసం. దేవుడు తన పని చేయడానికి నీకు ఏమీ ఇవ్వకుండా నేను ఏమాత్రం కూడా పంపివేయడని గ్రహించు. దేవునికి మీ ప్రతి అవసరము తెలియను. ఇప్పుడు మనమెందుకు విచారించవలసి ఉన్నది? మీకు చింతించవలసిన సమయం వచ్చిందా? అవునండి. ప్రతిసారి కూడా దేవుడు అనుగ్రహించినటువంటి వాగ్దానాలను గురించి మనము వాటిని మనము అంగీకరించాలి. మీరు అంగీకరించకపోతే చింతించాల్సిందే. కొన్నిసార్లు మీరు ఇలా విచారిస్తూ ఉన్నట్లయితే హెబ్రీ పది ఇరవై ఆరు ఇరవై ఏడు, మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తరువాత బుద్ధిపూర్వకంగా పాపము చేసిన యెడల పాపములకు బలి ఎకను ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును. విరోధులను దహించేటువంటి అగ్ని. నీవు దేవునికి విరుద్ధంగా ఉండి దేవుని కార్యములను చేయనట్లయితే అప్పుడే మీకు సమాధానం ఉండదు అని అనుకుంటున్నాను. ఎందుకు మిమ్మల్ని మీరు నాశనం చేయాలని కోరుకుంటున్నారు? కొన్నిసార్లు విచారించే సమయం ఉంది. బైబిల్ అంటుంది యెషయా నలభై ఎనిమిది ఇరవై రెండులో, దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది రెండుసార్లు చెప్పబడి ఉన్నది తన ప్రవచనములో. ప్రకటన గ్రంథం పదహారు పదకొండులో, తమకు కలిగిన వేదనలను బట్టి పరలోకమందున దేవుని దూషించిరి కాని తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కారు. అయితే నీతిమంతుడు విశ్వాసం వలన జీవించును. అది మనకు వ్యత్యాసమైన ప్రపంచం. మరో కథ గురించి చూద్దాం. పేతురు నీటి మీద నడిచే కథ. అతని చుట్టూ తుఫానులు ఆవరించాయి. అతడు ప్రభైన యేసుక్రీస్తు వైపు చూస్తూ ఉన్నప్పుడు అసాధ్యమైనవి సాధ్యపరిచాడు. తుఫానుల మధ్య కూడా మనము సమాధానం కలిగి ఉండగలం. క్రీస్తు వారు దోణిలో నిద్రించుచున్నాడు. శిష్యులు ఆయనను లేపినప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచూ ఉన్నారు? మీ విశ్వాసం ఎక్కడా? మీరెందుకు భయపడితిరి? పేతురు నీటి మీద నడిచాడు. ప్రభైన యేసును చూస్తూ ఉన్నాడు. అలాంటి కెరటాల మధ్య కూడా ప్రభైన యేసు వైపు చూడకుండా నీటిని చూడడం ద్వారా మునిగిపోసాగాడు. యేసును చూడకుండా సముద్ర తరంగములను అలలను చూడడం ద్వారా అతడు మునిగిపోసాగాడు.
మీరు సమస్యల వెంబడి చూసినట్లయితే, మీరు ప్రభు వైపు చూడకపోతే మీరు విశ్వాసాన్ని కోల్పోతారు. దావీదు గొల్యాతును చంపడానికి గల కారణమేమనగా గొల్యాతు వైపు అతడు చూడలేదు, తన దేవుడు ఎంత గొప్పవాడని చూశాడు. జాన్ వెస్లీ గారు ఒకరోజు తన స్నేహితునితో నడిచి వెళుతున్నారు. అతడు అనేకమైన విషయాల గురించి చింతించుచూ ఉన్నాడు. ఆ రోడ్డు ప్రక్కన ఉండేటువంటి ఆ యొక్క పంట పొలాలను చూస్తూ ఉన్నాడు జాన్ వెస్లీ గారు. అక్కడ ఆవు గోడలను చూస్తూ ఉన్నది, రాళ్లతో కట్టిన గోడను. తన స్నేహితుతో ఇలా అన్నాడు, ఈ ఆవు ఎందుకు గోడ వైపు చూస్తుందో తెలుసా? ఆ స్నేహితుడు, నాకు తెలియదు, ఎందుకనగా గోడ గుండా అది చూస్తూ ఉన్నది. అప్పుడు ఆయన, నీ సమస్యల గుండా నీవు చూడాలి, నీవు సమస్యల వైపు చూడకూడదు. కొంతమంది అంటారు, ప్రతిదినం ప్రారంభించేప్పుడు పరలోకపు వాకిండ్లను తెరవాలని, ప్రభువా నేనెక్కడ ఉన్నానని ఆయనతో చెప్పాలి. మరి నేడు నాకున్న సమస్యలు అవి నీ సమస్యలు, నేను నీ బిడ్డను. అప్పుడే ఆయన జాగ్రత్త వహిస్తాడు. పేతురు యేసు వైపు నుండి దృష్టిని మళ్లించాడు. అప్పుడు యేసు, నీవెందుకు సందేహపడితివి? ఎందుకు గాలులను సముద్ర తరంగాలను చూశావు? బైబిల్ తెలియచేస్తుంది మనము యేసు వైపు దృష్టించాలి అని. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున సులభముగా చిక్కులబెట్టు పాపమును మనం విడిచిపెట్టాలి. సులభముగా చిక్కులు పెట్టేటువంటి పాపమును విడిచిపెట్టాలి. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచూ మన పందెములో మనము ఓపికతో పరిగెత్తాలి. మనము గాలుల వైపు తరంగాల వైపు చూడరాదు, అయితే మనము సమస్యల వైపు చూస్తాం. మళ్ళీ మీ జీవితంలో మీరు సమస్యలను విస్మరించాలని అర్థం కాదు, అయితే మీ విశ్వాసము క్రీస్తుపై కేంద్రీకరించాలి. అయితే చింతకు జవాబు ఏంటి? పౌలు సీలలు చెరసాలలో ఉన్నారు. వారు చెరసాలలో ఉన్నా వారు చింతించడానికి అనేకమైన కారణాలున్నాయి. చెరసాలలో ఉండడం మాత్రమే కాదు, చాలా కొట్టబడ్డారు. వారు చెరసాలలో ఉంటూ కూడా వారు దేవుని వైపు చూశారు, వాగ్దానాలు స్వీకరించారు, ప్రార్థించారు, పాట పాడారు. మీరు ఎప్పుడైనా చింతలో ఉన్నప్పుడు సంతోషమైన పాట పాడారా? అలా పాట పాడితే మీరు పిచ్చి వల్ల అయిపోయినట్లుంటుంది కదా, <laughs> లేదా మీ అలవాట్లు మీరు మార్చుకోవాల్సి వస్తుంది. సొలొమోను అంటున్నాడు, దుఃఖకరంలో సంతోషకరమైన పాట పాడితే అది చేదు అనిపిస్తుంది. మరి ఏది ఏమైనా సరే మనము పాటలు పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి. పాటలు పాడడం ద్వారా మనకు సంతోషాన్ని ఇస్తున్నాయి. పౌలు సీలలు ఈ విధంగానే చేసినప్పుడు ఏం జరిగింది? వారి పరిస్థితి మారిందా? వారు పాటలు పాడి దేవుని స్తుతించుచుండగా ఏం జరిగింది? భూకంపం వచ్చింది, సంకెళ్ళు విడిపోయాయి, తలుపులు తెరవబడ్డాయి. వారు పాటలు పాడినప్పుడు భూకంపం ద్వారా సమస్య వెళ్ళిపోయింది. ఒకవేళ మీరు కూడా నా సమస్య పరిష్కారానికి దేవుడు ఒక భూకంపాన్ని పంపించాలనుకుంటాం. భూకంపం వచ్చే సమస్యలు సరేనా? బైబిల్ తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం చూస్తున్నాం, దేవుడు సమస్తాన్ని మనకు దయచేస్తూ ఉన్నాడు. మీ సమస్యలు తీరిపోతాయి ఎప్పుడు ఆయన రాజ్యాన్ని మొదట వెతికినప్పుడు. మన దృష్టిని యేసు వైపు ఉంచినట్లయితే అది సరియే కదా? లేదా మీ సమస్యల గురించి చింతిస్తే మీరు ఆయన బిడ్డలు కాబట్టి ఆయన విచారించాలి, కానీ మీరెందుకు విచారించాలి?
నాకు విషయం గుర్తొస్తుంది. ఒక వ్యాపారవేత్త ఒకసారి విమానంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. విమానము బయలుదేరుతున్న సమయంలో ఏడు లేక ఎనిమిది వయసులో ఉన్న ఒక బాలుని తీసుకుని వచ్చారు. ఆ రోజుల్లో దురదృష్టవశాత్తు విడాకులు తీసుకున్నటువంటి తల్లిదండ్రుల మధ్య పయనించాల్సి వచ్చింది. తన జీవితంలో ఇది మొదటిసారి అతడు ఎప్పుడూ విమానంలో ప్రయాణించలేదు. విమానంలో ఉండే సహాయకారులు వారు ఏం చేశారంటే, ఈ బాబును బెల్ట్ వేసుకోమంటున్నారు. ఈ వ్యాపారవేత్త అతను చూసి కొద్దిగా భయపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఒంటరితనాన్ని గురించి కాదు, కానీ మొదటగా అతడు విమానంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. విమానము బయలుదేరేటువంటి సమయంలో ఇంజన్స్ అన్ని ప్రారంభమవుతూ ఉన్నాయి. విమానం బయలుదేరుతున్నాడు. చిన్నవాడిని చేతులు గట్టిగా పట్టుకున్నప్పుడు అవి తెల్లగా మారాయి. ఈ వ్యాపారవేత్త అతను చిన్నవాడిని పట్టుకుని హాస్యాస్పదంగా చేస్తాను. అతను ఇది హాస్యాస్పదమా? ఆ వ్యాపారవేత్త అతను చూసి నవ్వుతున్నాడు. అతడు చాలా ఆశ్చర్యపోతూ ఉన్నాడు. ఇలా చెప్పినప్పుడు అతడు చాలా నెమ్మది నొందాడు. అలాగే మీరు పరలోకపు తండ్రితో పయనిస్తూ ఉన్నప్పుడు ఆయన చింతించరు, మీరెందుకు చింతిస్తారు? ఆయన స్వాధీనంలో సమస్తమున్నాయి. నీవు ఆయన స్వాధీనంలో ఉన్నావు కనుక సమస్తాన్ని మనము ఆచరణలో పెట్టాలి. ఆయన మీ గురించి చింతించుచున్నాడు కాబట్టి మీ చింత యావత్ ఆయన మీద వేయుడి. ఆమేన్. ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండే చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ తెలుగులో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
గత యాభై సంవత్సరాలుగా అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ సత్యాలను ప్రపంచవ్యాప్తంగా ప్రకటిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మేరకు ప్రతి రాజ్యానికి సువార్త ప్రకటిస్తున్నాం. రాజులకు ఆయా భాషలు మాట్లాడే వారికి మీరు మా కోసం చేసే ప్రార్థనలకు సహకారానికి వందనాలు తెలియజేస్తున్నాం. మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.